వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
Welcome to iDream media. So జనరల్గా డయాబెటీస్, నడక, వాకింగ్, సో ఈ రెండింటికి చాలా సంబంధం ఉంది. వాకింగ్ మంచిగా చేయడం వల్ల షుగర్ వ్యాధి కంట్రోల్లో కూడా ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే ఈ వాకింగ్ అనేది ఎంతసేపు చేయాలి, ఏ టైంలో చేయాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist Dr.Rajesh Vukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
వాకింగ్ గురించి చాలా చాలా వీడియోలు ఇచ్చారు, చాలా సందర్భాల్లో డిస్కస్ చేసాం కూడా. అయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా వాకింగ్ చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళు వాకింగ్ చేస్తే అసలు ఏం జరుగుతుంది బాడీలో, ఎంతసేపు వాకింగ్ చేయాలి?
సో అగైన్ మనము ఎందుకు వాకింగ్ చేయాలి, అది డయాబెటీస్కి ఎందుకు బెనిఫిషియల్ ఎఫెక్ట్? సో డయాబెటీస్లో ఉన్న ప్రాబ్లమ్స్లో ఫస్ట్ మనము డయాబెటీస్ అసలు స్టార్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఇన్ జనరల్ ఆ ఇన్సులిన్ అనేది ఎఫెక్టివ్గా పనిచేయకపోవడం. దానికి సైన్స్ మనం చూస్తే బాడీలో ఫ్యాట్ శాతం పెరిగినందువల్ల ఇది సరిగ్గా పనిచేయదు. దీన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం మేము. అదే కాకుండా అధిక బరువు ఉన్న వాళ్ళు యాక్టివిటీ కోల్పోతారు. ఎవరైనా కానీ యాక్టివ్గా ఉండలేరు, ఎక్కువగా లేయలేరు, తిరగలేరు. సో ఆ కారణంగా కూడా ఇన్సులిన్ లెవెల్స్ సరిపడ్డ బాడీలో ఉండవు కాబట్టి షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతూ వస్తాయి. ఎవరికైతే ఫ్యాట్ శాతం ఎక్కువ ఉంటుందో వీళ్ళల్లో మసిల్ అనేది తగ్గిపోద్ది. సో ఆ disproportionate fat to muscle ratio ఇన్సులిన్ని సరిగ్గా పనిచేయని విధంగా చేస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరిగే విధంగా చేస్తుంది. ఇవి దీని బేస్ అండర్లయింగ్ కాన్సెప్ట్స్. సో ఇప్పుడు వాకింగ్ గురించి వస్తే ఒక డయాబెటిక్ ఇండివిజువల్కి minimum requirement 150 minutes per week.
Per week.
Per week. So average చొప్పున చూసుకుంటే మనము ఒక 3 కిలోమీటర్స్ పర్ డే అలా చేసుకుంటే సరిపోద్ది. ఈ 3 కిలోమీటర్స్ను కూడా మనము 30 మినిట్స్లో అయ్యేటట్టు చూడాలి. ఆ స్పీడ్లో నడిస్తే బాడీ మీద కాస్త ఫ్యాట్ తగ్గించే విధంగా ఎఫెక్ట్స్ ఉంటాయని గమనించారు.
అట్లా కూడా ఉంటుంది డాక్టర్?
ఓ యా. మీరు సరదాగా ఒక పార్క్లో నడుచుకున్నట్టు నడుచుకుంటా వెళ్తే ఆ ఎఫెక్ట్ అనేది ఉండదు. అది ప్రూవన్ ఫ్యాక్ట్. సో ఈ విధంగా మనము వాకింగ్ అనేది ఇంపార్టెన్స్ గెయిన్ అవుతుంది. But why only walking in diabetes, why can't be anything else అంటే, ఏదైనా చేయొచ్చు, చేయడంలో తప్పు లేదు. వాకింగ్ ఎందుకు ఎన్నుకుంటామంటే ఈజీ టు do, A equipment అవసరం లేదు, ఎవరి తోడు అవసరం లేదు, సింగిల్గా నడుచుకుంటూ వెళ్ళేసి మనం ఆ టార్గెట్ని కంప్లీట్ చేసుకొని వచ్చేయచ్చు. Whereas other activity, for example games, swimming pool, ఇలాంటివన్నీకి మనకి ఎక్విప్మెంట్ కావాలి, ఆపోజిట్ పార్ట్నర్ కావాలి, ఇవన్నీ కావాలి. కాబట్టి ఆ కారణంగా ఎక్సర్సైజ్ చేయకపోవడం అనేది జరుగుద్ది. కాబట్టి I will always encourage walking for diabetes control గురించి.
అంటే ఫాస్ట్గా వాక్ చేయాలి. 3 కిలోమీటర్స్ అంటే 30 మినిట్స్లో అంటే ఫాస్ట్ వాక్ చేయాల్సిందే.
30 మినిట్స్లో. ఎస్, రీజనబుల్ అమౌంట్ ఆఫ్ వాక్ అంటే పెద్దవాళ్ళకి ఇది కొద్దిగా కష్టం అవుద్ది.
చెమటలు రావాలి డాక్టర్ గారు.
ఆల్ ఏజెస్ని మనం కన్సిడర్ చేయాలి. పెద్దవాళ్ళకి కాస్త కష్టం అవుద్ది, కానీ ఆ టార్గెట్గా మనం గ్రేడెడ్ ఫ్యాషన్లో చేసుకుంటే డెఫినెట్లీ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. 10 నిమిషాల్లో చేయకపోతే 11వ నిమిషంలో అయితే కంప్లీట్ చేస్తారు కదా.
అవును.
సో ఆ విధంగా ఆ టార్గెట్ అనేది రీచ్ అయ్యే విధంగా మనకి అడ్వాంటేజెస్ ఉంటాయి.
మరి డాక్టర్ గారు, వాకింగ్ అనేది అంటే మనం చాలా మందిని చూస్తాం, మార్నింగ్ ఈవినింగ్ అట్లా కూడా వాక్ చేస్తారు. ఏ టైంలో వాకింగ్ మంచిది?
Ideal time to walk is in the morning. ఎందుకు కూడా చెప్తాను. ఒకటి ఫ్రెష్నెస్ ఇన్ ఎయిర్, రెండు ఎక్స్పోజర్ టు సన్లైట్, మూడు థియరిటికల్గా రీసెర్చ్ పరంగా ప్రూవ్ చేసింది ఏంటంటే ఇలా మార్నింగ్ టైం వాకింగ్ చేసిన వాళ్ళల్లో మెమరీ కెపాసిటీ బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మైండ్ రిలాక్స్ అవుతుంది ఆ నైస్ ఎన్వైరన్మెంట్లో. తర్వాత వీళ్ళల్లో నిద్ర ఆన్సెట్ బెటర్గా ఉంటుందని కూడా చూసారు. ఎందుకంటే నిద్రకు ముందు ఎక్సర్సైజ్ చేయమని మేము ఎప్పుడు చెప్పం, ఒక 3-4 అవర్స్ గ్యాప్ కావాలంటాం.
ఎస్.
సో ఈ విధంగా చూసుకుంటూ పోతే వాస్తవానికి వాతావరణంలో పొల్యూషన్ అనేది కాస్త ఎక్కువైంది. ఆ పొల్యూషన్ కూడా తక్కువగా ఉంటుంది ఎర్లీ అవర్స్లో, because అదంతా సెటిల్ అయిపోయి ఉంటుంది.
అవును.
కాబట్టి always advantages morning time walking చేయడం. అట్లని చెప్పి మార్నింగే చేయాలని కాదు, ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు చేయండి. కానీ ఐడియల్ రికమెండేషన్ మార్నింగ్లో చేసిన దానివల్ల ఇలా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి preferred walking in the morning చేస్తే మీ ఎక్సర్సైజ్ కెపాసిటీ కూడా బెటర్గా ఉంటుంది.
మార్నింగ్ అసలు ఎంటీ స్టమక్తో వెళ్ళాలా వాకింగ్?
ఎంటీ స్టమక్ అంటే again it depends on your energy levels. ఇదంతా ఏంటంటే ఒక subjective phenomena.
అవును.
Every human is different from another.
Yes.
So general recommendation నేను ఎప్పుడు చెప్పేది, ఒక చిన్న వాటర్ బాటిల్ పెట్టుకోండి. అవసరమైన చోట స్మాల్ అమౌంట్ ఆఫ్ స్నాక్, అంటే అది ఫ్రూట్ రూపంలో ఉంటే బెటర్ నా ఉద్దేశంలో. ఎనీ ఫార్మ్ ఆఫ్ ఫ్రూట్ కొద్దిగా తీసుకొని వాటర్ బాటిల్ తీసుకొని వెళ్తే ఆ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్, ఆ అమౌంట్ ఆఫ్ స్టమక్ ఫిల్లింగ్ మీకు సరిపోతుంది.
మంచి పార్క్లోనే వాక్ చేయాలా డాక్టర్ గారు?
ఐడియల్ థింగ్ అంటే ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా ట్రాఫిక్ డ్రివెన్ రోడ్స్ మనవన్నీ. సో మీకు ఎక్కడ ఫ్రీ స్పేస్ దొరుకుతుందా అనేది మనం చూసుకోవాలి. ఇప్పుడు మీరు ట్రాఫిక్లో వాక్ చేయాలంటారు, నేనంటాను ఇంటి డాబా మీద వాక్ చేయండి, ఎక్కడో వెళ్ళాల్సిన అవసరమే లేదు.
మంచిదేనా?
Yeah, you can walk. కాకపోతే మామూలుగా రికమెండేషన్ ఏంటి, సాఫ్ట్ గ్రౌండ్ మీద ఎక్కువ వాక్ చేసిన దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. పర్టికులర్గా జాయింట్స్ మీద ఎక్కువ స్ట్రెయిన్ పడదు. సిమెంటెడ్ వాటి మీద జాయింట్స్ మీద స్ట్రెయిన్ పడుతుంది గమనించారు. సో సాఫ్ట్ సర్ఫేస్ లైక్ లాన్లో, గ్రాసీ ఏరియాస్ ఇట్లాంటి వాటిలో నడిస్తే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉన్న లాంగ్ టర్మ్ బెటర్గా ఉంటాయని కూడా గమనించారు. కానీ ఇక్కడ సేఫ్టీ ఆస్పెక్ట్స్ చూసుకోవాలి. పర్టికులర్గా ఇప్పుడున్న ట్రాఫిక్స్కి మనం ఆ ట్రాఫిక్లో వెళ్ళి ఏదో వేరే వాటికి ఎక్స్పోజ్ కాకుండా అవ్వకుండా ఇలాంటివి సేఫ్ జోన్స్లో నడుచుకుంటూ అవసరమైన చోట ప్రికాషనరీ మెజర్స్, ఇప్పుడు అంతా సర్ఫేస్ సాఫ్ట్ కోటెడ్ సర్ఫేసెస్ దొరుకుతున్నాయి, అలాంటి సర్ఫేసెస్ మీద మనము నడుచుకుంటే సరిపోతుంది.
ఎక్స్పోజ్ అవ్వను. అవును. ఒట్టి కాళ్ళతోని అంటే చెప్పులు లేకుండా నడిస్తే కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయంటారు.
చెప్పులు లేకుండా నడిస్తే బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఇప్పుడున్న మెటబాలిక్ డిసీజెస్లో పర్టికులర్గా ఎక్కడైతే ఈ vitamin deprivation, mineral deprivation, bone density deprivation, ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం మేము చూసే దాంట్లో ప్లాంటార్ ఫేషియైటిస్, నర్వస్ డిజార్డర్స్ ఇట్లాంటి వాటిల్లో చెప్పులు లేకుండా అనేది రికమెండ్ చేయడం తగ్గించేసాం. చెప్పులు వేసుకోండి, well protected, soft, well cushioned వేసుకుంటే మనకి ఇదివరకు ఉన్నట్టు ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. పర్టికులర్గా ఇక్కడ డయాబెటీస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి డయాబెటిక్స్లో చాలామందికి డయాబెటిక్ ఫుట్ అనేది ఉంటుంది, డయాబెటిక్ న్యూరోపతి అనేది ఉంటుంది, డయాబెటిక్ సర్క్యులర్ డిజీజ్ అంటే సర్క్యులేషన్ ప్రాబ్లం ఉండి కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరిలో ఫుట్ వేర్ వేసుకున్నందువల్ల డయాబెటిక్ ఫుట్కి దారి తీసే లక్షణాలు లేకుండా మనం కాపాడుకోవచ్చు.
ఇప్పుడు ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళలో అంటే కాళ్ళకి స్పర్శ తెలీదా డాక్టర్ గారు?
అంటే it depends on the diabetic stage and ఆయనకున్న అసోసియేటెడ్ కండిషన్స్లో నర్వస్ డిజార్డర్ ఉందా లేదా అని. ఆ పెరిఫరల్ న్యూరోపతి అంటాం, అది చాలా ఫ్రీక్వెంట్గా డయాబెటిక్ పాపులేషన్లో గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఇలాంటివి డాక్టర్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ లేక మనకి తెలియదు కాబట్టి డ్యామేజ్ జరగకముందే కాపాడుకోవడం బెటర్. కాబట్టి షూస్ వేసుకొని వెళ్ళండి అంటున్నాను.
ఏదైనా అంటే దెబ్బ తగిలినా అంత త్వరగా మానదు.
మానదు, తెలియదు ఫస్ట్. చాలా మందికి దెబ్బ తగిలినట్టు కూడా తెలియదు.
స్పర్శే తెలీదు.
ఇంటికి వచ్చి ఏది రక్తం కారింది ఇక్కడ అని చూసుకోవడం చాలా మందిలో నేను నా క్లినిక్లో గమనిస్తుంటాను.
అమ్మో! ఎస్, సో ఏదైనా డయాబెటీస్కి వాకింగ్కి సంబంధం ఉంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వాకింగ్ చాలా చాలా అవసరం. మీరు చెప్పిన పద్ధతిలో 30 మినిట్స్ ఆఫ్ వాకింగ్ చేయాల్సిందే, 3 కిలోమీటర్స్. సో పాటించాలని కోరుకున్నాం. ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అయితే మంచిది, మంచి బ్రీజ్ ఉంటుంది కాబట్టి ఫాలో అవ్వాలని కోరుకున్నాను. డాక్టర్ గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.